రాజకీయ లబ్ధి కోసం జగన్ ప్రభుత్వం నివాసయోగ్యం కాని స్థలాల్లో పట్టాలిచ్చి వారి ఉసురు పోసుకుంటుంది. రాష్ట్రంలోని అతిపెద్ద లేఅవుట్గా పాలకులు చెప్తున్న మచిలీపట్నం కరగ్రహారం పరిధిలోని 360 ఎకరాల లేఅవుట్లలో కోట్ల రూపాయలతో వేసిన రోడ్లు కోతకు గురయ్యాయి. గత వర్షాకాలంలో కురిసిన వర్షాలకు జగనన్న కాలనీల ఇళ్ల స్థలాలు వర్షం నీటిలో మునిగిపోయాయి. జగనన్న కాలనీల్లో మెరక చదును పనులు నాణ్యంగా చేయకపోవడం వల్ల వరద ఎక్కడికక్కడ ముంచేస్తుంది. ఇందులో ఇల్లు కట్టుకుంటే ఎలా ఉండేదని లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు. ఇళ్ల స్థలాల పేరుతో ప్రభుత్వం పేదల జీవితాలతో ఆడుకుంటుందన్నారు. జగనన్న కాలనీల కోసం సేకరించిన భూమిలో కోట్లాది రూపాయలు వెనకేసుకున్న వైసీపీ నేతలు పట్టాల పంపిణీ పేరుతో తమను నిండా ముంచారని ఆరోపిస్తున్నారు.